Hi viewers, how are you? ఇది వచ్చేటప్పటికి మనకి ప్యూర్ రోజ్ వుడ్ కాట్, దీన్నే సేవకర్ర అని కూడా అంటాం. ఈ కర్ర వచ్చేటప్పటికి మన మహారాష్ట్ర బస్తర్ ప్రాంతానికి సంబంధించిన అడవుల నుంచి పాట పాడి తీసుకొస్తాం. చూడండి ఎంత రాయల్ గా ఉందో. యాక్చువల్ గా మన ఏపీ తెలంగాణలో రోజ్ వుడ్ ని కాట్ ని ఒక రాయల్ గా చూస్తారు. రోజ్ వుడ్ కాట్ అంటే ఒక ప్రెస్టేజ్ గా ఫీల్ అవుతారు. చూడండి ఇక్కడ ఈ కార్వింగ్ కానీ ఈ గ్రైన్స్ కానీ ప్యూర్ రోజ్ వుడ్, టోటల్ గా చిన్న హాఫ్ ఇంచ్ పీస్ కూడా వేరే వుడ్ ఉండదు. లెగ్ బోర్డ్ కూడా ప్లెయిన్ ఇచ్చి సెంటర్ లో స్మాల్ ఫ్లవర్. ఈ థిక్నెస్ వచ్చేటప్పటికి ఇక్కడ టూ ఇంచెస్ థిక్నెస్ ఉంటుంది. ఇది ఈ వుడ్ వచ్చేటప్పటికి మనం స్లైసెస్ కింద కట్ చేసిన తర్వాత అప్రాక్సిమేట్లీ వన్ ఇయర్ మనం బయట వన్ ఇయర్ వచ్చేటప్పటికి ఆరబెడతాం. ఫుల్ డ్రై అయిన తర్వాత చేస్తాం దీన్ని. మీకు అదే విధంగా కాట్ మీరు ఆర్డర్ ఇచ్చారనుకోండి, తయారు చేసేటప్పుడు మనకి మధ్య మధ్యలో టెన్ డేస్కి ఒకసారి తయారు చేసేటప్పుడు వచ్చి కాట్ని వుడ్ని చూసుకోవచ్చు పాలిష్ బిఫోర్. మార్కెట్లో వచ్చేటప్పటికి రోజ్ వుడ్ అని చెప్పేసి different types of wood mix చేసి ఏదేదో చేస్తున్నారు. దీంట్లో మనకి ఒక వన్ ఇంచ్ వన్ ఇంచ్ అయినా రోజ్ వుడ్ కాకుండా వేరే వుడ్ ఉందని నిరూపిస్తే కాటే ఫ్రీగా ఇచ్చేస్తాం. అంత నమ్మకంగా. మీకు తెలుసుగా మన బెడ్ అండ్ సోఫా అంటేనే నమ్మకానికి మారుపేరు.